లైక్ అంటే మీకు ఇండస్ట్రీలో ఎలాంటి హిట్స్ కానీ లేదంటే ఎలాంటి అది కూడా మీకు లేదు, అంటే గుర్తింపు కానీ ఏం లేదు.
అవును. యెస్ మేడం. అవును.
సో ఒక పెద్ద సినిమాని టార్గెట్ చేసుకొని మనం ఇలా ముందుకు వస్తే నేను ఫేమస్ అవుతానేమో, అది చాలా మందికి ట్రెండ్ అవుతుంది, దేని గురించి అన్నా మాట్లాడితే మనం ట్రెండ్ అవుతామేమో అని చెప్పి ఒక పిచ్చి ఆలోచనతోని ముందుకు రావడం అనేది ఈ మధ్య కామన్ ట్రెండ్ అయిపోయింది.
అవునవును మేడం. మేడం అది కామన్ లేదు మేడం. 22లోనే ఉంది కదా!
నేను ఒక నిమిషం మాట్లాడతా మధు.
22లోనే ఉంది కదండి మేడం. అది ఉన్నిన దానికే ఇక్కడ వచ్చాను. లేకపోయింటే నేను రాను. అది మీరు అడిగిన క్వశ్చన్ పాయింట్. ఇప్పుడే మూవీ రిలీజ్ అయ్యి ఇలా వస్తే అది రైట్. 22లోనే నేను హ్యాజెట్ స్టెప్ ఇది వరకు ఉంది. వెంకటేశ్వర సార్ ఇలా ఉంది. సో మాది ఇలా ఉంది.
దాన్ని చూసి మీకు ఆ స్టెప్ రాక ఈ స్టెప్ చేశారేమో అని నేనంట.
హ్యాజెట్ ఆ స్టెప్ మాత్రం నేను లేదు మేడం. అప్పుడు మేము అది చూడనే లేదు.
నేను ఒక నిమిషం మాట్లాడు మధు గారు.
యా యా
ఇప్పుడు మీరు అన్నారు కదా సోషల్ మీడియా వాళ్ళు కాపీ కొట్టాల్సినంత టైం సినిమా వాళ్ళకి ఎక్కడ ఉంటుంది అన్నారు. అఫ్ కోర్స్ ఆమె పెద్ద స్టారే, పాన్ ఇండియా స్టార్.
అవును.
ఇప్పుడు రామాయణం మూవీలో సీతక కూడా చేస్తున్నారు, కాదనలేదు. ఒకసారి నేను ఎల్ విజయలక్ష్మి గారిని కలిశాను. ఎల్ విజయలక్ష్మి గారు అంటే చాలా సినిమాలు చేశారు అప్పట్లో. చూడు భక్త ప్రహ్లాద, గుండమ్మ కథ లాంటి సినిమాలు, శ్రీకృష్ణ తులాభారం.
అవునవును.
ఇండియాలో ఉన్న క్లాసికల్ డాన్సర్స్ అందరిని ఒక దగ్గర పోగేస్తే ఫస్ట్ ప్లేస్ ఎల్ విజయలక్ష్మి గారికి ఇవ్వాలి. ఆమెలాగా ఎవరు వేయలేరు. సో ఆమె నేను కలిశాను ఒకసారి అనమాట. కలిసినప్పుడు మీరు చూస్తుంటారా ఇప్పుడు ఈ డాన్స్ ఇవన్నీ అంటే ఆమె కూడా ఈ పేరు చెప్పింది, సాయి పల్లవి పేరు. సాయి పల్లవి కూడా చాలా బాగా చేస్తుంది అన్నారు. ఖచ్చితంగా సాయి పల్లవి గారు one of the greatest dancers in not only in India, in the world అని కూడా చెప్పొచ్చు.
అవును అవును
ఆమె ఒక పాములాగా ఇలా సాగిపోతుంటది.
అవును.
ఆమె కాపీ కొట్టిందో లేదో నాకు తెలియదు, కానీ సోషల్ మీడియాని చాలా మంది సినిమా వాళ్ళు ఫాలో అవుతున్నారు. కుచితా డైలాగ్ తీసుకోండి, తమన్ గారు పెట్టేశారు కదా, ఆయన కూడా ఒక సోషల్ మీడియా స్టార్ ఈయన లాగానే.
అవును.
అలాగే నక్లీస్ గొలుసు పాట టిక్ టాక్ దుర్గారావు వాళ్ళది, అది కూడా పెట్టారు కదా, వాళ్ళు కూడా మా మీద ఫోకస్ పెడుతున్నారు.
ఎస్,
మరి
సో
పెడుతున్నారు విత్ పర్మి.
సాయి పల్లవి గారు తీసుకున్నారో లేదో నాకు తెలియదు, కానీ పూర్తిగా ఈయన మా ఫ్రెండ్ కాబట్టి హెల్ప్ చేస్తున్నాను.
యా,
ఆమె కాపీ కొట్టారు లేదో, నేనైతే డాన్సర్ని కాదు, నాకు తెలియదు.
అవునవును.
నాకు కూడా చాలా మంది ఈ రోజు వీడియోలు పంపించారు, మీలాగా ఆంధ్ర వాళ్ళది ఒకటి సేమ్ స్టెప్ ఉంది, అలాగే ముక్కాల ముక్కాబల ప్రభుదేవ్ పంపించారు.
ముక్కాల, అవును.
నేను కూడా కామ్ అయ్యాను. కానీ సోషల్ మీడియా వాళ్ళు మాత్రం కాపీ అయితే కొడుతున్నారు.
సోషల్ మీడియావి.
కొట్టినప్పుడు వాళ్ళని కూడా పిలిచి వాళ్ళకి కూడా తగు సత్కారాలు సన్మానాలు చేస్తే బాగుంటుందని నేను అనుకుంటున్నాను.
యా, ఎగ్జాక్ట్లీ మీరు
అనేది ఓకే.
నేను నా సైడ్ నుంచి నాకు అట్లా ఉంది థింకింగ్.
చెప్పిన అవునవును అవును. ఆ మీ సైడ్ నుండి ఏదైతే ఉందో ఆ point 100% correct.
ఈయన విషయంలో అయితే నేను పూర్తిగా ఏకీభించను. కాకపోతే ఈయన బాధ ఉంది కాబట్టి ఈయన నా బాధ చెప్పుకుంటాను, ఒక ప్లాట్ఫామ్ నాకు ఏదైనా చూపించండి, చూపించాను.
Yes, yeah yeah 100% నేను యాక్సెప్ట్ చేస్తాను దానికి.
We are not blaming Sai Pallavi గారు, ఆమె ఎక్కడ మేము ఎక్కడ, కానీ చెప్తున్నాను.
ఎవరు ఎక్కడ అది ఇదని ఏం లేదండి. ఇప్పుడు సోషల్ మీడియాలో మీకున్నంత ట్రెండ్ తనకు లేకపోయి ఉండొచ్చు, తనకి మూవీ వరకే ఉండొచ్చు. బట్ మీకు చాలా మందికి మీరు తెలుసు, అవునా? చాలా మంది మీతో కూడా సెల్ఫీలు దిగుతుంటారు, మీతో కూడా మాట్లాడుతూ ఉంటారు, రైట్? సో అంటే ఎవరిది వాళ్ళకు ఉంటది, ఒకరు గొప్ప ఒకరు తక్కువ అని కాదు, మనల్ని మనమే చూపించుకోవాలి ఎప్పుడైనా సరే.
అదే
సో ఆ విషయంలో అలా మీరు తక్కువ చేసి చూసుకోవడంలో కూడా నేను యాక్సెప్ట్ చేయను.
మమ్మల్ని కూడా పిలిచి ఒక ఫోటో ఇచ్చి మాకు కూడా ఒక షేక్ హ్యాండ్ ఇస్తే మేము హ్యాపీగా ఫీల్ అవుతామని అనుకుంటున్నాడు ఈ అబ్బాయి.
అంతే మేడం. అంతే అంతే.
యా,
వేరే ఏమీ లేదు.
టీం వాళ్ళు కూడా నాకు కాల్ చేశారు. ఎందుకంటే నేను పక్కన కూర్చోవడం, నాకు నేనంటే ఇండస్ట్రీలో చాలా మంది తెలుసు కదా.
అవును.
నేను నా నితిన్ అన్న అబ్బాయి ఫోన్ చేశాడు, నేను సాయి పల్లవి గారికి అసిస్టెంట్ను, సాయి పల్లవి గారి కొరియోగ్రఫీ చేశారు అన్నాడు. ఇప్పుడు ఫోన్ చేయమన్నా కూడా చేస్తాం మేము.
యా షూర్, ఎందుకంటే నేను మాట్లాడతాను, అది కూడా మీకు చెప్పాను కదా.
మేము కూడా అదే చెప్పాము, మేము we are not fighting, మేమేం ఫైట్ చేయడం లేదు. ఆమె అంటే మాకు గౌరవం, మా ఇద్దరం కూడా ఇన్ఫాక్ట్ ఆమె ఫ్యాన్స్, ఆమె డాన్స్ మేమేంటి చాలా పెద్ద పెద్ద వాళ్ళే ఆమె ఫ్యాన్స్
మేము ఫ్యాన్ మేడం వాళ్ళకి చాలా ఫ్యాన్.
నేను ఇక్కడ ఒక పాయింట్ అడుగుతాను.
ఉన్నారు.
అడగండి.
ఇప్పుడు సత్య గారు ఒక మాట అన్నారు, నేను కంప్లీట్ గా రామకృష్ణ అంటే మీతోని
మాకు కూడా ఒక
ఎస్ మేడం.
ఏకీభవించట్లేదు అని చెప్పేసి చెప్తున్నా, అంటే కంప్లీట్ గా నేను యాక్సెప్ట్ చేయలేను అన్నట్టుగా చెప్తున్నారు. అంటే మీ పక్కన ఉన్న వాళ్ళు కూడా దీన్ని కంప్లీట్ గా ఎవరు నమ్మడానికి లేదు, ఎందుకంటే చాలా స్టెప్పులు చాలా మంది చేస్తుంటారు. ఇప్పుడు సార్ మాట్లాడినట్టుగానే నార్మల్ గా మన నక్లెస్ గోల్స్ లో దుర్గారావు గారిదైనా ఎవరిదైనా సరే కొంచెం వాళ్ళ తీసుకుంటే వాళ్ళతో మాట్లాడారు, వాళ్ళకి ఏదో ఒక అవకాశం ఇచ్చారు, వాళ్ళతో పర్మిషన్స్ తీసుకున్నారు, తీసుకొనే కూడా వాళ్ళు ఉన్నారు.
అవును మేడం.
మీరెవరో కూడా మొన్నటి వరకు 3 days back వరకు ఎవరికి తెలీదు, అంటే కొంతమందికి తెలుసు.
కొంతమందికి తెలుసు మేడం.
ఇప్పుడు ఎగ్జాంపుల్ నేనే చెప్తాను, నాకు మీరు ఎవరో తెలీదు సీరియస్ గా, నేను మీకు తెలుసో లేదో కూడా తెలీదు.
తెలుసు మందికి తెలుసు. అవును. అవును. నాకు తెలుసు మేడం. నేను మీ ఫ్యాను.
సో అంటే నార్మల్ గా
మీ ఛానల్ ఫ్యాను. మీ యాంకరింగ్‌కి నేను పెద్ద fan.
thank you so much అండి. సో చాలా మందికి చాలా మంది తెలియకపోవచ్చు, కానీ అంత పెద్ద స్టార్ మూవీ నుండి అంటే డైరెక్ట్ గా నాకు ఆ స్టెప్ కాపీ కొట్టారు, నాకు అంటే న్యాయం కావాలి లేదంటే గుర్తింపు కావాలి అని అనడం ఎంతవరకు కరెక్ట్?
అవును మేడం. మేము గుర్తింపు అడుగుతుండలేదు మేడం నాది.
యా.
As a step Sai Pallavi మేడంది మాది అలాగే ఉంది. వీళ్ళు ఇక్కడే లోకల్‌లో ఉంటారు. వాళ్ళ దగ్గర అప్రోచ్ అయ్యి తీసుకున్నారనమాట. వాళ్ళకి దుర్గారావు గారికి, మన కుర్జీ తాతకి అంత. నేను ఎక్కడో బెంగుళూరులో ఉంటాను కాబట్టి నన్ను ఎవరు గుర్తించలేదంతే. కాకపోతే యాస్ ఎ స్టెప్ మాదే ఉంటుంది. కాకపోతే నాకి సేమ్ స్టెప్పే ఉంది. ఇది 22లోనే చేశానని ఒక thanks చెప్తేను చాలు. అప్రోచ్ అయ్యి మేము వాళ్ళకి మాట్లాడాము చాలు.
అచ్చా, సాయి పల్లవి గారు మీకు వచ్చి thanks చెప్పాలా?
అంటే మేడమే అని కాదు, ఆ టీం వాళ్ళు ఎవరైనా కానీ ఇప్పుడు ఆ మూవీ పెద్ద హిట్ అయింది. నాది సేమ్ స్టెప్పే ఉంది. ఇలా సోషల్ మీడియాలో నేను టచ్ ఉన్నాను ఇండస్ట్రీ వాళ్ళకి. సో అలా తీసింటారా అని నేను ఏకీభవిస్తున్నాను మేడం. అంతే నాది. ఇంకా మేడం గారిని పెద్ద స్టార్‌కి ఏమో నేనేమో వేరేలాగా మాట్లాడి నాకేదో డబ్బులు ఆశించడమో, నాకు ఫేమ్ కావాలి అలా ఏం లేదు. నేను అలా ఉండాలి అంటే నాకు అంతో ఇంతో ప్లాట్‌ఫామ్ తెలుసు. టచ్ ఉంది. నేను ఎప్పుడో హిట్ అయితాను.
యా, మీరు అన్నారు కదా రామకృష్ణ గారు, నార్మల్ గా మీకు ఇండస్ట్రీలో కొంతవరకు కూడా సర్కిల్ ఉంది, రైట్?
Yes madam. అవును మేడం.
మీరు ఆల్రెడీ డీకే మెయిన్ ఏదైతే ఉందో డాన్స్ షోస్ లో డీకే ఆల్రెడీ మీరు వర్క్ చేసి ఉన్నారు.
అవును మేడం. అవును మేడం.
సో సాయి పల్లవి గారిని రీచ్ అవ్వడం అనేది లైక్ సత్య గారి త్రూ అయి ఉండొచ్చు, లేదంటే మీరు డైరెక్ట్ గా అయినా మీకు చాలా ఈజీ పని, కొంచెమైనా కష్టమైనా ఈజీగా వెళ్ళిపోవచ్చు.
అవును మేడం. ఎస్. అవును. అవును.
మీరు డైరెక్ట్ గా మీరు వాళ్ళ టీం వాళ్ళని అప్రోచ్ అయ్యి ఇది ఇది నాది అండి పరిస్థితి అని ముందు కాంటాక్ట్ అయ్యి వాళ్ళు ఒకవేళ రిజెక్ట్ చేసి ఉంటే అప్పుడు మీడియాకి వచ్చి చెప్పుండుంటే బాగుండేది.
మేడం అప్పుడు నేను చూడలేదు.
లైక్ అంటే ఇదంతా ఒక ప్రాసెస్.
ఎస్.
అది కాకుండా డైరెక్ట్ గా మీడియాకి వచ్చేసి సాయి పల్లవి గారు thandel మూవీలో నా స్టెప్ కాపీ కొట్టారు, అనేది చెప్పడం అనేది ఎంతవరకు కరెక్ట్?
మేడం రైట్, మీరు అడుగుతున్నది. ఇప్పుడు సోషల్ మీడియా ఉండేది, మనము వేరే దగ్గరికి అప్రోచ్ కాకపోయినా మన సోషల్ మీడియా దగ్గరికి వచ్చేది మన రైట్ మేడం. ఇప్పుడు ఎందుకంటే నేను లైట్ గా చూసాను విషయం, ట్రెండ్ అని కాదు మేడం, ట్రెండ్ వేరు.
అంటే తొందరగా ట్రెండ్ అవ్వచ్చనా?
ఇప్పుడు నేను ట్రెండ్ అయ్యి ఏమి నేను పెద్ద పెద్ద యాక్టర్ కావాలి, యాక్ట్ అయ్యే నాకు అన్ని ఆఫర్లు అలాంటి థాట్ నాలో లేదు. ఇప్పుడు నేను ఇక్కడ వచ్చిన దానికోసమే నాకేం పెద్ద పెద్ద ఆఫర్లు రావు, ఇది ఇంతకే స్టాప్ అవుతుంది. ప్రజలు చూస్తారు. కాకపోతే నా మనోభావం దెబ్బతీసింది. ఇప్పుడు దుర్గారావు కావచ్చు, కుర్జీ తాత్ కావచ్చు, ఇలాంటి వాళ్ళందరూ మన ముందే హిట్ అవుతున్నారు. సో నేను 2022లోనే అది వేసాను కదా, ఆ స్టెప్ ఒకటి నేను మీ దగ్గర మీడియా ముందర వచ్చి చెప్పుకోవాలి అనిపించింది, చెప్పాను అంతే. ఇంక వేరేలాగా నేను ఏది మనసులో పెట్టుకోవట్లేదు, నా ఓపెన్ గా చెప్పాను, అన్ని ఇంటర్వ్యూ ఛానల్ కు చెప్పాను. నేను డబ్బులు కానీ నాకు ఫేమ్ కానీ వేరే అవకాశాలు కానీ రావాలి అంటుండలేదు. 22లో చేసిండేది 25లో వచ్చిండేది యాజ్ it ఉంది అని నేను చెప్తున్నాను అంతే మేడం. ఇప్పుడు అంతే, అప్పుడు అంతే. మనకి సాయి పల్లవి గారు అంటే చాలా రెస్పెక్ట్ ఉంది. సో నాదే స్టెప్ అని అది ఒకటి నాలో ఇప్పుడు ఉంది, ఎప్పుడు ఉంది మేడం.
మీరు డాన్స్ ఎక్కడైనా నేర్చుకున్నారా? లేదంటే మీ ఓన్ గా చేస్తున్నారా?
లేదు మేడం, నేను Shashi master, D Shashi master వాళ్ళు దాంట్లో నేను నేర్చుకున్నాను. బెంగళూరు యలహంక ఉంటారు వాళ్ళు డ్యాన్స్ క్లాసు. ఒక 6 మంత్స్ నేర్చుకున్నాను. అప్పుడు నేర్చుకొని అలాగే నేర్చుకుంటూ ఉన్నాను.
ఓకే.
కాకపోతే నేను సమాజ సేవలో కొంచెం బిజీ ఉంటాను, జనాలకి హెల్ప్ చేసే దాంట్లో ప్రతి ఒక్క యాక్టివిటీస్ లో నేను చాలా బిజీ ఉంటాను. అది కొంచెం అదే చెప్పాను కదా ఇందాక ఫ్యామిలీ ఇష్యూ, దాంట్లో కొంచెం వెనుకున్నాను.
మీరు డీలో చేశాను అన్నారు కదా, దేవి గెటప్ లో చేశాను అన్నారు కదా, అందులో డాన్స్ ఉందా లేదంటే ఓన్లీ గెటప్పా?
అవును మేడం. ఉంది మేడం. లేదు, డాన్స్ ఉంది. మనం మాకేం రోల్ ఇచ్చింటారో అది డీలో ఖాళీ గెటప్ ప్యూరు. ఎవ్రీ వన్ మీకు తెలుసు కదా, డాన్స్ ఉంటేనే ప్రతి ఒక్కరిని సైట్ యాక్టర్ కూడాను డాన్స్ ఉంటేనే విత్ పర్మిషన్ స్టేజ్ మీద.
ఇంకా అక్కడ కాకుండా ఎక్కడైనా చేశారా డాన్స్?
ఆ డాన్స్ ఏం లేదు మేడం దాంట్లోనే చేశాను.
మరి మీరు డాన్సర్ అని ఎలా చెప్తున్నారు?
నేను డీలో డాన్సింగ్ నేర్చుకొని డాన్సర్ అయ్యాను కదా మేడం.
దానికి సంబంధించిన ఏదైనా సర్టిఫికేట్లు అట్లాంటిది ఏదైనా ఉందా?
సర్టిఫికేట్ వీడియోస్ ఉన్నాయి కదా మేడం,
వీడియోస్ ఉన్నాయి, డీలో చేసినట్టు
ఓకే.
అన్నిటికీ సర్టిఫికేట్ ఉండదు కదా, మనము ఒక షోకి వేస్తాం.
వీడియోస్ ఉన్నాయి.
నార్మల్గా అంటే మీరు నేర్చుకున్నారు అన్న దగ్గర ఈ మధ్య సర్టిఫికేట్స్ కూడా ఇస్తున్నారు కదా, అంటే ఏ స్టూడియో అయితే అకాడమీస్ ఉంటాయో.
నేను అదే కొంచెం ఇష్యూ వల్ల నేను అలా కంప్లీట్ చేశాను అని చెప్పాను కదా మేడం.
ఓకే.
నేర్చుకున్నాను, డీలో ఒక సాంగ్ కూడా చేశాను విత్ మన యూట్యూబ్ లోనే ఉంది, దాంట్లో నా దగ్గర వీడియోస్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి మేడం.
మీరు చేసే ఏదైతే ఈ పోరాటం అనాలా లేకపోతే దీన్ని ఏమనాలో కానీ ఫైట్ న్యాయం లేనిది అన్నట్టుగానే ఉంది, దీనికి న్యాయం లేదు అన్నట్టుగానే ఉంది.
మేడం ఫైట్ పోరాటం ఏం లేదు మేడం, అలా అనుకోకూడదు మేడం. మీడియా వాళ్ళే అలా అనేస్తే ఇంకా మాలాంటి వాళ్ళు అలా లోగా ఉండిపోతారు.
ఎందుకంటే
ఎంతో మంది ఇప్పుడు మన సాయి పల్లవి మేడం మీద మేము పెద్ద ఆరోపణ చెప్తుండలే, యాజ్ స్టెప్స్
మీ సైడ్ న్యాయం ఉండుంటే తను దిగొచ్చి నాకు thanks చెప్పాలి.
అదే నేను అలా చెప్తున్నాను, వాళ్ళు రానే రావాలి నేను డిమాండ్ చేస్తుండలేదు మేడం. నేను డిమాండ్ ఎక్కడ పెడుతుండలేదు. సో నేను మీడియాకి చెప్పుకున్నాను, అలా వెళ్ళింది. ఇంకా నేను అప్రోచ్ అయ్యారు, I'm full feel అయ్యాను, చాలా హ్యాపీగా. ఇప్పుడు కూడాను నేను సక్సెస్ అయినాకట్ల నాది స్టెప్ అనే ఒక గుర్తింపు ఇప్పటికే వచ్చిందని నేను వదిలేశాను అలా ఆ థాట్స్ ని.
మీరు ఆ స్టెప్ని కాపీ కొట్టలేదు అన్నదానికి లేదు. ఓకే, ఆమె మీ స్టెప్ని కాపీ కొట్టింది అనడానికి లేదు.
22 ఉంది మ్యామ్,
బట్ మీడియా ముందుకు వచ్చేసి నా స్టెప్ని కాపీ కొట్టింది అంటున్నారు, ఆమె వచ్చి thanks చెప్పాలి అంటున్నారు.
22 ఉంది కదా మేడం. 22కి ఇప్పుడు 25కి యాసెట్ ఉంది ఇప్పుడు.
అవును, ఆ ఆ మూవీ 2004 లోనే వచ్చింది, ఆంధ్రావాలా మూవీ.
స్టెప్స్ అన్ని రిలీవ్ కాలేదు మేడం.
ఆంధ్రావాలా మూవీలో సాంగ్ అది చాలా హిట్ సాంగ్ అది. అది చాలా పెద్ద హిట్ సాంగ్ అది, నాయరే నాయరే సాంగ్ అది చాలా బిగ్గెస్ట్ హిట్ అది, అవునా? ఆ సాంగ్ లో స్టెప్ ని మీకు రాకపోవడం వల్ల ఏమన్నా చేంజ్ చేసి ఉండుంటారు దానికి. పాపం వాళ్ళ బ్యాడ్ లక్ ఏమో గానీ సాయి పల్లవి గారి బ్యాడ్ లక్ మరి ఏమి అదృష్టమో.
ఇప్పుడు నేను చెప్పిన దానికి ఇంకా ఆ మూవీకి ఇంకా పేరు పెరుగుతుంది. సో మనకి కింద దిగి
అంటే ఇప్పుడు ఏంటి, మీరు బయటకు రావడం వల్లే సినిమా హిట్ అయిందంటారా?
మేడం, ఇంకా అలా ఇంకా చాలా హిట్ అవుతుంది, పర్వాలేదు. నా గురించి నేను కాదు, యాజ్ it ఉంది, మ్యామ్ చేసిండేది యాజ్ it ఉంది, నాది యాజ్ it ఉంది. బిఫోర్ 22 లో నేను చేశాను.
నాకేమనిపిస్తుంది అంటే
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit, up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.